నమస్తే మిత్రులారా, మన ఛానల్లో ముఖ్యమైన వార్తలతో పాటు అనేక అంశాల మీద లోతుగా సమగ్రంగా విశ్లేషణ చేసి అందిస్తున్నాము. సో మన ఛానల్ మొదటిసారి చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే మీ ఫ్రెండ్స్ బంధువుల చేత కూడా సబ్స్క్రైబ్ చేయించి, అట్లాగే మీ అభిప్రాయాన్ని కింద వీడియోస్ కింద కామెంట్ రూపంలో చేయండి. మెయిన్ ఏంటంటే ఈ వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే వార్త అనాలిసిస్ ఏదైతే ఉందో దాని పూర్తి సారాంశం మీకు అర్థమవుతుంది. తర్వాత వీడియోస్ని లైక్ చేసి వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేయండి. వైసీపీకి చెందిన వాలంటీర్ విభాగం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సౌందర రెడ్డిని పోలీసులు ఈ నెల 22వ తేదీ అరెస్ట్ చేశారు. అయితే 22వ తేదీ అరెస్ట్ చేసిన పోలీసులు మఫ్టీలో వచ్చి పోలీసులు అరెస్ట్ చేశారు ఇతన్ని. పోలీసులు పెట్టిన కేసు ఏంటంటే ఇతను ఇల్లీగల్ యాక్టివిటీస్ అంటే గంజాయి అమ్ముతుంటే పట్టుకున్నాము అని చెప్పి పోలీసులు చెప్పుకొచ్చారు. అయితే తన భర్తని ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు కిడ్నాప్ చేశారని చెప్పి ఆమె భార్య ఎవరైతే సౌందర్యరెడ్డి ఉన్నారో ఆయన భార్య హైకోర్టులో పిటిషన్ వేసింది, హేబియస్ కార్పస్ పిటిషన్. దీని మీద హైకోర్టు విచారణ జరిపి ఎవరు అరెస్ట్ చేశారో కనుక్కోవాలని చెప్పి పోలీస్ లాయర్కి చెప్పింది. సో ఆమె ఏం చెప్తుందంటే, నేను సాయంత్రం 7 గంటలకు వెళ్ళి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాను, పట్టించుకోలేదు పోలీసులు అని యాంగిల్లో ఆమె హైకోర్టులో చెప్పింది. ఆమె చెప్పడం అంటే ఆమె తరపున లాయర్ చెప్తారు. అయితే పోలీసులు ఏం చెప్పారంటే, మేము మఫ్టీలో పోలీసులు అరెస్ట్ చేయడం వెళ్ళి నిజమే, మఫ్టీలో వెళ్ళడానికి కారణం ఏంటంటే అతన్ని చాలా తెలివిగా పకడ్బందీగా ప్లాన్ ప్రకారం పట్టుకోవడం కోసం అని చెప్పి మఫ్టీలో వెళ్ళాల్సి వచ్చింది. డ్రెస్ ఉంటే అతను తప్పించుకునే అవసరం ఉంది, కాకి డ్రెస్ ఒంటి మీద ఉంటే అతను పోలీసులను చూసి తప్పించుకునే అవకాశం ఎక్కువ ఉండడంతో మేము ఆ విధంగా వెళ్ళి ప్లాన్ చేసి పట్టుకున్నాము, 7:30 నుంచి 8 గంటల మధ్యలో పట్టుకున్నామని చెప్పి పోలీసులు చెప్పుకొచ్చారు. దీంతో హైకోర్టు కొంత సీరియస్ అయింది పోలీసుల మీద. సుప్రీంకోర్టు గైడ్లైన్స్ గతంలో ఉన్నాయి, మఫ్టీలో వెళ్ళి అరెస్ట్ చేయకూడదు అని. మీకు అవి వర్తించవా, మీరు ఎందుకు మఫ్టీలో వెళ్ళి అరెస్ట్ చేశారు అని చెప్పి అడిగింది. ఈ పోలీసులు చెప్పిన సమాధానానికి హైకోర్టు కనీసం దూరంలో ఒక అధికారి ఎవరైతే పోలీస్ అధికారి డ్రెస్సులో ఉండి కనీసం దూరంలో ఉండని అబ్జర్వేషన్ చేయాలి కదా, అట్లా ఏమీ లేకుండా మఫ్టీలో వెళ్తాం ఎంతవరకు కరెక్టు, ఇంకోసారి అలా చేయొద్దని ఇండైరెక్ట్గా సుప్రీంకోర్టు పోలీసు అదే హైకోర్టు పోలీసులు కొంచెం గట్టిగానే చెప్పింది. దీని మీద ఏం చేసిందంటే, ఈమె ఏం చెప్తుందంటే సాయంత్రం 7 గంటల సమయంలోనే నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళానని చెప్పడంతో సాయంత్రం 5 గంటల నుంచి ఆ పోలీస్ స్టేషన్లో ఉన్న సీసీటీవీ ఫుటేజ్ అయితే ఉందో ఫుటేజ్ని సాయంత్రం 5 గంటల నుంచి రాత్రి 12 గంటల వరకు ఫుటేజీ తీసుకొచ్చి నెక్స్ట్ విచారణ టైంలో ఇవ్వాలి, హైకోర్టుకి సబ్మిట్ చేయమని చెప్పి పోలీస్ శాఖని ఆదేశించింది. అట్లాగే జియో ఇతను ఎవరైతే సౌందర్ రెడ్డి అరెస్ట్ అయి ఉన్నారో అతన్ని ఫ్రీగా వదిలేయాలని చెప్పింది. అట్లాగే జియో అతను ఏదైతే వాడుతున్నాడో జియో ఆ సెల్ టవర్ లొకేషన్ ఆ టైంలో ఏడుందనేది కూడా జియో సంస్థ ఇవ్వాల్సిందిగా సుప్రీంకోర్టు ఆ జియో నెట్వర్క్ వలన కూడా ఆదేశించింది. దీంతో పోలీసులు ఇప్పటికైనా ఒక విషయాన్ని క్లారిటీగా అర్థం చేసుకోవాలి. మామూలుగా ఏంటంటే టీడీపీ గవర్నమెంట్ పోలీసుల్ని కరెక్ట్గానే వాడిద్ది. అంటే ఒక పక్కా ప్లాన్ ప్రకారమే ఎటువంటి ఇబ్బంది లేకుండా, హైకోర్టు నుంచి ముట్టికాయలు లాంటివి పడకుండా, కోర్టుల్లో ఇబ్బందులు జరగకుండా ముందుగానే ప్లాన్ ప్రకారం ఏది చేసినా టీడీపీ గవర్నమెంట్ చేసింది. గతంలో వైసీపీ గవర్నమెంట్తో పోల్చుకుంటే టీడీపీ గవర్నమెంట్ ఆ విధంగా ఒక ప్లాన్ చేయడంలో దాదాపుగా ఆరితేరిందని చెప్పుకోవాలి. గతంలో వైసీపీ ప్రభుత్వం ఏం చేసినా కోర్టులో ముట్టికాయలు పడేవి, అంటే అడ్డదడ్డంగా చేసేది. కానీ టీడీపీ అట్లా చేయదు. ఒక పక్కా ప్లాను, కోర్టుల్లో ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అలాంటి విషయాల్లో చాలా జాగ్రత్తలు వహించింది, న్యాయ సలహాలు తీసుకుంటుంది, దానికి ఒక లీగల్ టీం కూడా ఉండి ఇవన్నీ నడిపిస్తూ ఉంటుంది. అయితే నిన్న జరిగిన విషయంలో మాత్రం హైకోర్టు కొంత పోలీసుల తీరుని మాత్రం ఆక్షేపించింది.